హాయ్ అండి. ఈవేళ మన వీడియో అయితే ఎండు చేపలు వేసి చింతకూర వేసి కర్రీ వండి చూపిస్తానండి మీకు. ఎండు చేపలు చింతకూర కర్రీ అయితే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ లేరండి. అవి సావిడాలండి, అవి చాలా టేస్ట్గా ఉంటాయి. మనం చింతకూర వేసి వండుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. తాజా తాజాగా ఉంది చూసారండి చింతకూర. ఇప్పుడైతే నేను చెట్టుని, మా దొడ్లో చెట్టు ఉంది, చిన్న చెట్టు, అది కోసుకొచ్చానండి చింతకూర. మీకు వీడియో చేసి చూద్దామండి. ఈ ఎండు చేప కోసుకుని శుభ్రంగా చేసుకుని వేడి నీళ్ళు వేసుకోవాలండి. ఎందుకంటే వేడి నీళ్ళు వేసుకుంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది ఎండు చేప, ఆ జిడ్డు అంతా వదిలేస్తుంది ఏ ఏడు ఏడు వాటర్లో వేసుకుంటే. నేను వేడి నీళ్ళు కాసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే చేప అయితే చేసుకుంటున్నాను చూడండి. ఈ ముక్కలన్నీ వేసి శుభ్రం ఈటి వాటర్లో వేసుకుని శుభ్రంగా అయితే కడిగేసుకుంటానండి. శుభ్రం కడుక్కుంటే అందులో దోషం పోతుంది, పైన జిడ్డు వదిలేస్తుంది. అది చింతకూర ఎండు చేప కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనం అయితే నూనె అయితే మూడు చెంచాలు నూనె అయితే యాడ్ చేసుకున్నానండి నేను. ఇప్పుడు అది కాగిన తర్వాత మనం ముందుగా అయితే ఎండు చేప అయితే వేపుకోవాలన్నమాట నూనెలోని. శుభ్రంగా నూనెలో అయితే ఎండు చేప అయితే వేపేసుకుందామండి. ఈ ఎండు చేప కర్రీ అయితేనండి బాలింతరాలకు కూడా పెట్టొచ్చండి సావిడు. అదే ఇలాగా సావిడం అయితే ఎలా పెట్టాలనుకుంటున్నారు చక్కగా మీరు ఎల్లుల్లిపాయ గుడ్లు ఎక్కువ వేసి చిన్న ఉల్లిపాయ వేసుకొని ఓ ఇలా ఎండు చేప వేపి చక్కగా వండి వండ వండాలండి. అందులో అయితే మసాలాలు యాడ్ చేయకూడదండి. ఆ బాలింతరాలకి ఇలా కూర వండితే, ఎండు చేప కూర సావిడం కూర వండితే అందులో అయితే మీరు మసాలాలు అయితే యాడ్ చేయకూడదు. కానీ ఎల్లుల్లి గుడ్లు అయితే వేసుకోవచ్చు. మీరు కూర అంతా కర్రీ అంతా అయిపోయిన తర్వాత అది ఉడికి దింపేటప్పుడు మాత్రం జీలకర్ర, ఎల్లుల్లిపాయ, ధనియాలు నూరుకుని వేసుకోవాలన్నమాట. అలాగే వేసుకుంటే బాలింతరాల కూర బాగుంటుందండి. చంటి పిల్లలకు పాలు కూడా పడుతుంది అన్నమాట ఎండు చేప. ఇదైతే మాత్రం నెల వెళ్ళిపోయిన తర్వాత మనం వండి పెట్టాలండి. ఈ సావిడి అయితే వేయొచ్చండి బాలింతరాలకే. నెల అయితే నెల వెళ్ళిపోవాలి, నెల వెళ్ళిపోయాకనే వేసుకోవాలి. మసాలాలు అయితే యాడ్ చేయకూడదు, సరేనా? ఇప్పుడైతే మన మన వీడియోలోకి మనం మన కర్రీలోకి మనం వచ్చేద్దామండి. ఎండుచేప చూసారా ఎలాగ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం చక్కగా నేనైతే ఒక ఉల్లిపాయ కోసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ యాడ్ చేసుకుంటున్నాను నేను. అదిగోనండి, బాగా గోల్డ్ కలర్ వచ్చేదాకా, కొద్ది కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఎండుచేప కూర ఇష్టపడిన వాళ్ళు ఉండరండి ఈ చింతకూర ఎత్తేని, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట.
బాలింతరాల కూరలు కూడా మీకు వండి పెడతానండి, చూపిస్తాను ఒకసారి సావిడం ఎలాగా వండి పెట్టాలో. కానీ చంటి పిల్లలకు పాలు మాత్రం పడతాయండి. బాలింతరాలు అవి తిన్నదంటే, ఎండు చేపలు కర్రీ తిన్నదంటే చక్కగా పాలు పడతాయి పిల్లలు. చంటి పిల్లలకు పాలకు లోటు ఉండదు. పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద వేపుకుందాం. ఎందుకంటే అది పచ్చి వాసన పోయేదాకా మనం వేపుకోవాలి. పచ్చి వాసన పోయిందని ఎలా తెలుస్తుందంటే, ఏగిపోయిందని ఎలా తెలుస్తుందంటే అడుగడద్దండి, ఏగిపోయింది అది మనకు ఆనవాలు. మనం బాగా వేపుకోవాలన్నమాట. ఆ గోక్కున్నట్టు ఇలాగ వేపితే అప్పుడు అర్థమైపోద్ది, ఫ్లేవర్ కూడా కమ్మగా వస్తుంది. ఒక టమాటా వేసుకున్నానండి. టమాటాలు ఎక్కువ ఎందుకు వేసుకోలేదు, రెండు ఎందుకు వేసుకోలేదు అంటే చింతకూర వేసుకుని యాడ్ చేసుకుంటున్నాం కదా మనం, అందుకని ఒకే ఒక టమాటా వేసుకున్నాను నేను. ఈ టమాటా బాగా మగ్గు మగ్గబెట్టుకుందాం నూనె. అదిగోనండి, పుల్ల పొయ్యి మీద ఎండుచేప కర్రీ వండుకుంటే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అది పసుపు చెంచా బాగా కలుపుకుందామండి. ఉప్పు అయితే తగినంత అండి. నేను కళ్ళుప్పు ఎక్కువ వాడతాను, సాల్ట్ అయితే వాడను. కళ్ళుప్పు అయితే ఆరోగ్యమని కళ్ళుప్పు ఎక్కువ వాడతాను ఇంట్లో నేను. కారం తగినంత, నేనైతే రెండు చెంచాలు వేసుకున్నానండి. ఇది కాశ్మీర్ కారం, అందులో కొద్దిగా గుంటూరు కారం కూడా కలుపుకున్నాను కొద్దిగాని. అది మిక్స్ చేసుకున్నాను. కూర చాలా ఎర్రగా కలర్ వేసినట్టు ఉంటుంది అన్నమాట, బాగుంటుంది కర్రీ అయితే. ధనియాల పొడి ఒక చెంచా, జీలకర్ర పొడి అర చెంచా అండి. మసాలా పొడి కొద్దిగా వేసుకున్నాను నేను. అదిగోనండి, చక్కగా బాగా వేపుకొని మసాలాలు అయితే నూనె వేపుకుందాం. నూనె వేపేసుకున్న తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. నేను ప్రతి కూరలోని కరివేపాకు వేస్తాం. నాకైతే హాబీ కింద అయిపోద్దండి. ఏ కూరలో కావాలి కూరలో మా చెట్టు ఉంటుంది, శుభ్రం కరివేపాకు కోసి పోసేస్తాను. ఎందుకంటే అందులో కరివేపాకులో ఐరన్ బాగుంటుందండి. నేనైతే కోసినప్పుడు నేనైతే మాత్రం చెట్టు దగ్గరికి వెళ్తే లేత కూర తెచ్చుకుంటాను. ఎందుకంటే నేను కూరలో మగ్గిపోయి కనపడదు, అది బాగా మురిసిపోతుంది కూర దగ్గరికి అయిపోద్ది అన్నమాట కరివేపాకు. పిల్లలు చక్కగా తింటారని, అది ఆరోగ్యానికి మంచిదని నేనైతే చెట్టు దగ్గరికి పోయి కోసుకుంటాను కరివేపాకు. చూసారా ఎలా ఉడుకుతుందో, అదిగోనండి. బాగా తిప్పుకుందాం. ఇది కూర కొద్దిగా దగ్గర దగ్గర వాటర్ తగ్గుతుందండి, కొద్ది కొద్ది దగ్గర పడినట్టు. ఇప్పుడు ఎండు చేప అయితే మనం యాడ్ చేద్దాం. అదండి, ఈ కొద్దిగా ఉడికి ఉడికిన తర్వాత మనం చింతకూర కూడా యాడ్ చేసుకుందాం. అది అదే ముందేసుకుంటే ఎండు చేప శుభ్రం ముక్క ముక్కల్లా విడిపోద్దని మనం వేపుకున్నాం కదా, అవి వేపుకుంటంలోనే ఉడికిపోయింది ఎండు ఎండు చేప. అదిగోనండి, ఇప్పుడైతే మనకు చింతకూర అయితే యాడ్ చేసుకుని శుభ్రంగా ఏ ఏ ఏరుకుని దూసేసుకున్నానండి. నాలుగు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నాను అనమాట చింతకూర. అదిగోనండి, శుభ్రంగా దూసేసుకున్నాను. ఆకు లేత కూర తీసుకున్నాను అనమాట నేను. అది అలాగా నలుపుకొని వేసుకోవాలి. వేపుకొని కూడా వేసుకోవచ్చండి. ముందు నూనె వేపేసుకుని వేసుకోవచ్చు మిక్సీలో ఆడుకుని. మాకు ఇలా తెల్లనోళ్ళు అయితే, నేనైతే మాత్రం నాకు అత్తమారు వండుతాను కదండి, ఇలా నలిపేసేసేస్తాను నేను. అది ఇలా కూడా వేసుకోవచ్చు. మీకు తెలకపోతే కనీసం నూనె వేపేసుకుని ముందు మిక్సీలో ఆడుకుని వేసుకోవచ్చు. అలాగే వేసుకోవచ్చు, ఇలాగే వేసుకోవచ్చు. చింతకూర అయితే మనం యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బాగా కలుపుకుందాం. గట్టి పెట్టుకుని తిప్పుకొని మనం మూత పెట్టుకుని మళ్ళానే ఒక ఐదు నిమిషాలు అయితే కూర దగ్గర పడేదాకా మనం ఉడికించుకుందాం. అదిగోనండి, కూర అయితే దగ్గర పడిపోయింది. ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది చూసారా. అది వాటర్ అంతా ఇంకిపోయింది ఎండు చేప. అదిగోనండి, అది ఎక్కడ విడిపోలేదు, మనం వేపుకున్నాం కదా, విడిపోదు. అది మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరో ఇంకా ఎన్నో వీడియోలు చే చూడడానికి మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ మీకు వీడియో ఎలా నచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. కామెంట్ పెట్టినప్పుడు తెలుగులోనే పెట్టండి. లైకులు చేస్తేనండి మీరు వీడియో అయితే ఇంకొక షేర్ అవుతుందండి. ఎవరన్నా చూ మళ్ళీ ఇంకా కొంచెం మంది చూస్తారన్నమాట వీడియో. లైకులు చేయడం మాత్రం మర్చిపోకండి. కూర అయితే అయిపోయిందండి, మనం దింపేసుకుందాం. అదిగోనండి.
ఎండు చేప చింతకూర అయితే నాకు చాలా ఇష్టం అండి. మనం కావాల్సిన దొడ్లో చింతకూర కోసుకుని ఎండు చేప తెచ్చుకుని మరీ వండుకుంటాను నేను. పుల్ల పుల్లగా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది ఎండు చేప కర్రీ అయితే చాలా బాగుందండి. అదిగో ఎండు చేప అలా పెట్టుకుని మనం అన్నం అయ్యని అలా పెట్టుకుని తింటే ఇంకా చాలా బాగుంటుంది. సూపర్గా ఉందండి కర్రీ అయితే. ఎండు చేప కర్రీ చూసారా, సూపర్గా ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి, ఉంటానండి.